20 years back, 20 years వాళ్ళు, 18 ఇయర్స్ వాళ్ళు అయితే పర్లేదు, ఇంకా చిన్నపిల్లలు కూడా ఈ మధ్య కొన్ని వ్యసనాలకి బానిసలు అవుతూ ఉన్నారు. అది వ్యసనంగా ఉండదు, ఒక ప్యాషన్ ముందు స్టార్ట్ చేసి వ్యసనం అయిపోతుంది. సెలబ్రిటీస్ కనుక స్టార్ట్ చేసినట్లయితే, ముఖ్యంగా చెప్పాలంటే స్పోర్ట్స్ పర్సన్స్ కనుక దీనికి బానిసలు అయితే ఫస్ట్ పాయింట్ వాళ్ళ కెరియర్ పోతుంది. సెకండ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, I'm sorry to say, అది జాతీయ క్రీడాకారుడు అయితే దేశానికి ఒక విధంగా చెడ్డ పేరు వస్తుంది, తనతో పాటు చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. And they are barred, debarred for rest of their life. Celebrities కూడా కొంతమంది దానికి బానిసలై వారి ఎంటైర్ కెరియర్ చాలా ఆదిలోనే ఆగిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇవన్నీ మనం గమనించుకున్నట్లయితే దీని యొక్క ప్రభావం సమాజం మీద ఎంత ఉంది అని తెలుస్తూ ఉంది. ముఖ్యంగా చిన్న వయసు ఉన్నటువంటి పిల్లలు, విద్యార్థులు కనుక దీని బారిన పడితే, you are rare to get a few people have won the war against the addiction. వ్యసనానికి వ్యతిరేకంగా ఒక విధంగా సైకియాట్రిస్ట్ సహాయం అయితేనేమి, de addiction centres, rehabilitation centres ద్వారా విజయం సాధించడం అనేది సాధించేవారు తక్కువ, ఒక విధంగా అరుదుగా ఉన్నారు. అది పెరగాలి ఇంకా. కానీ ఎక్కువ మంది బానిసలైపోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా భవిష్యత్తు, దేశ భవిష్యత్తు దెబ్బతినే అవకాశం ఉంది. ఇది ఆరోగ్యం మీద ఎంత ప్రభావం ఉందో వారి భవిష్యత్తు మీద కూడా అంతే ప్రభావం. ముఖ్యంగా స్టూడెంట్స్ అయినట్లయితే పోలీస్ కేసులు ఉంటాయి, జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. జైలు కూడా ఏంటంటే చిన్న చిన్న తప్పుల్లాగా అట్లా పోయి తొందరగా బెయిల్ వచ్చే కార్యక్రమాలు కాదు ఇది. వెళ్ళటం, సంవత్సరాల పాటు ఉండటం, లేదా శిక్ష పడితే కనుక, కన్విక్షన్ వస్తే కనుక చాలా కఠినంగా ఉంటాయి శిక్షలు. అటువంటి పరిస్థితి ఉంది. ఈ వ్యసనానికి లోనట్లయితే చాలా చాలా నష్టం జరుగుతుంది. It starts with the individual, then it's a nuisance to the family. సమాజానికి, దేశానికి కూడా ఇది ఒక పెద్ద సమస్యగా తయారవుతుంది ఒకటి. రెండవది, నేర ప్రవృత్తి పెరుగుతుంది. నేర ప్రవృత్తి పెరగడం వల్ల రేట్ ఇంక్రీజ్ అవుతుంది, క్రైమ్ ఇన్సిడెంట్స్ పెరుగుతాయి. ఇంకోటి ఏమిటంటే, అది ఒక ఇష్యూ అనుకున్నట్లయితే, దీనికన్నా చాలా నాకు అనిపించేటువంటి పెద్ద ప్రమాదం ఏంటంటే ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైపోతుంది. క్రైమ్, డ్రగ్ అఫెండర్స్ కొన్ని దేశాలని, దేశ ప్రభుత్వాన్ని శాసించేటువంటి స్థాయికి ఎదిగారు. చిన్న చిన్న దేశాలు అనుకోండి, వెనకబడిన దేశాలు.
వాటి ఆర్థిక వ్యవస్థని, దేశం యొక్క గవర్నెన్స్ని శాసించే స్థాయికి ఎదిగిపోయినప్పుడు ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది, పక్క దేశాలతో సంబంధాలు దెబ్బతింటాయి, ఇంటర్నేషనల్గా వాటిని నిషేధిత దేశాల కింద జాబితాలోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. This is a big crime. మాదక ద్రవ్యాలకు సంబంధించిన స్మగ్లింగ్ అయితేనేమి, దానికి సంబంధించినటువంటి ట్రాన్స్పోర్టేషన్, సప్లై ఇదంతా కూడా చాలా చాలా పెద్ద అంతర్జాతీయ నేరం కింద తయారై ఆ దేశాలకే చాలా, దేశాలకి, దేశ ఆర్థిక వ్యవస్థకి, more worried about the economy of the state. State by state I mean దేశం, రాజ్యం అంటారు తెలుగులో. సో ఎకానమీ దెబ్బతినేటువంటి ప్రమాదం ఉంది. ఒకసారి ఎకానమీ దెబ్బతిన్నట్లయితే మళ్ళీ ఆ దేశం కోలుకోవడం కష్టం. సో దీని యొక్క impact from the individual up to the level of nation and ఇంటర్నేషనల్లో ఎంత ఇంపాక్ట్ ఉందో దయచేసి అర్థం చేసుకోవాల్సింది అందరికీ కోరుతున్నాను.